సరే, ఇది మొన్నటిదాకా బీఆర్ఎస్ వాళ్ళు విమర్శలు చేస్తే ఇప్పుడిప్పుడే కదా ప్రభుత్వం ఫామ్ అయింది, సంవత్సరం అయింది, ఇంకా టైం ఉంది, ఒకటొకటిగా మేము హామీలు నెరవేరుస్తారన్నటువంటి రేవంత్ రెడ్డి గారు నిన్న పోలీసులకు నిర్వహించినటువంటి ఒక మీటింగ్లా అసలే అప్పు పుడతలేదు, మేము ఎట్లా పథకాలు అమలు చేస్తున్నామని చెప్పి వ్యాఖ్యలు చేసిండు. దీన్ని మనం ఎట్లా చూడొచ్చు?
అప్పు పుడతలేదంటే పథకాలు పెట్టినప్పుడే తెలవాలి కదా. ప్రభుత్వం పథకాలు పెట్టేటప్పుడే తెలవాలి, అప్పు మనం ఇవ్వగలుగుతామా ఇవ్వలేమా, చేయగలుగుతామా చేయలేమా అని. ఇప్పుడు చెప్పటం కరెక్ట్ కాదు కదా, అది కరెక్ట్ అయిన నిర్ణయం కాదు కదా.
ఉద్యోగులతో ఏమంటున్నా అంటే ప్రజలకు ఏదైతే పథకాలు అమలు చేస్తామో వాటిని బంద్ చేస్తే మాత్రమే మీకు ఇవ్వాల్సి వస్తుంది, అంటే జీతాలు పెంచడం కావచ్చు అని చెప్పిండు కదా. సో దాని గురించి మరి ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం అవి ఎట్లా హ్యాండిల్ చేసినాయి అంటారు?
ఇప్పుడు బంద్ చేస్తే అనేది ఇంతకుముందు ఇచ్చిర్రు కదా వాళ్ళు, ఇది బంద్ చేసి అది ఇవ్వడం కరెక్ట్ కాదు కదా. ఫస్ట్ పెట్టేటప్పుడే పథకాలు ఇచ్చేటప్పుడే ఇవ్వగలుగుతామా మనం ఇవ్వలేమా, ఇప్పుడు అప్పు పుడతలేదు, అది పుడతలేదు, ఇది పుడతలేదు అంటే ఎట్లయితది? అవన్నీ తెలుసుకునే కదా నిర్ణయాలు తీసుకుంది.
అయితే ఈ మధ్య కాలంలో ఏ మీటింగ్ నిర్వహించినా కానీ రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ వాళ్ళు కోట్ల అప్పులు చేసిపోయారు, ఇప్పుడు మొత్తం అప్పులు ఉన్నాయి, అవి తీర్చడానికి మాకు టైం పడుతుందని చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు మరి?
అప్పులున్నాయని తెలిసే కదా, అందరికీ తెలిసే కదా, ప్రజలకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, వాళ్ళకు తెలుసు, వీళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు అప్పులు ఉన్నాయని తెలిసే. అప్పులున్నాయని తెలిసినా ఇచ్చిండు కదా తను, అప్పులు తెచ్చిండు, ఇచ్చిండు, ఇవ్వగలిగిండు. ఇప్పుడు ఈయన కూడా ఏదో ఒకటి చేయాలి, నిర్ణయం తీసుకోవాలి. కానీ అప్పు పుడతలేదు అది అనటం కరెక్ట్ కాదు కదా.